వీరికి ఆ డబ్బులు పడతాయి. అంటే ఎంత మోసం చేస్తున్నారో చూడండి ఒకసారి. ఆ డబ్బులతో అన్నీ కూడా ఈ పథకాలు కాటి వీటికి వాడేస్తారు తప్ప సామాన్యుడి డబ్బుని వృధా ఖర్చులు. వాళ్ళ సంపద సృష్టికే ఈ కూటమి ప్రభుత్వం తప్ప, సంపద సృష్టి అంతా కూడా కూటమి ప్రభుత్వానికే తప్ప ప్రజలకు సంపద లేదు. ప్రజల సంపదను దోచేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మన వైఎస్ఆర్ పార్టీ ద్వారా ప్రజలకు తెలియజేసి రాబోయే
మన వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులకి స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కార్యక్రమాన్ని మన పెద్దల గారిని ప్రారంభించాలని కోరుతున్నాం.
మరి ముఖ్యంగా ఈ మండలంలో అయితే నాకు ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు కాదు, కానీ మన వెంకటపతిరాజు గారు లేకపోతే ఈ మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు. దీన్ని మీరు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మురళీ గారు కూడా చెప్తున్నాను. ఈవేళ 2011 నుంచి పార్టీ స్థాపించి ఇప్పటి వరకు కూడా నాయకత్వాలు ఎంతమంది మారినా, అభ్యర్థులు ఎవరు మారినా మరి ఒంటి చేత్తో ధనాన్ని అనే సమయాన్ని మంచి వయసులో ఉండగా రాజకీయాల్లోకి వచ్చి వ్యాపారం మానేసుకుని ఏదో తూచుతూ మంత్రంగా వ్యాపారం చేస్తూ మరి ధనాన్ని వెచ్చిస్తూ మరి పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తులకి భవిష్యత్తులో మరి జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆశీస్సులు ఇవ్వాలని, మంచి స్థానం ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. మరి అలాగే అబ్జర్వర్ గారు కూడా ఈ విషయాన్ని మరి పార్టీ అధ్యక్షుల వారికి, మన జిల్లా అధ్యక్షుల వారి దృష్టిలో కూడా పెట్టాలని ఈ సమీక్ష జరిగినప్పుడు వారికి కూడా విన్నవించుకుంటున్నాము. మరి కార్యకర్తల విషయాలు ఏంటంటే
పూర్తి చేసుకోవడం జరుగుతుంది. మరి గత సంవత్సరాల కాలం నుంచి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి ఇవాళ ప్రజల్ని మోసం చేసుకోండి. అలాగే ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి వైఎస్ఆర్ పార్టీ నాయకుడికి కూడా ఏ కార్యక్రమం కూడా ఏ పథకం కూడా వాళ్ళకి ఇవ్వకూడదని నిక్కచ్చిగా చెప్పినటువంటి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరి ఒక ముఖ్యమంత్రి స్థానం నుండి ఆ మాట ఆయన మాట్లాడుతున్నాడంటే చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఎలక్షన్లు అంటే ఆ 4 రోజులే, మరి అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి సామాన్యుడికి ప్రతి పథకం కూడా ఇవ్వాలి. కానీ కక్ష చర్యలు చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఎంతో వంచనకి గురి చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద నాయకుల్ని అరెస్ట్ చేయటం, మళ్ళీ విడుదల చేయటం, అరెస్ట్ చేయటం, విడుదల చేయటం. ఎందుకంటే వాళ్ళకి ఏ ఆధారాలు ఉండవు, కానీ అధికారం వాళ్ళ చేతిలో ఉందని చెప్పి వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ మరి కొన్ని పెద్ద పెద్ద నాయకులు కానీ చిన్న చిన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాగే.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.